ప్రస్తుత పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి మే 13న చేపట్టనున్న పోలింగ్ ప్రక్రియపై పూర్తి అవగాహన కలిగి ఉండాలని జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతు సూచించారు. ఎలాంటి సందేహాలున్న శిక్షణ తరగతుల్లో మాస్టర్ ట్రైనర్లచే నివృత్తి చేసుకోవాలని హితవు పలికారు. నిజామాబాద్ రూరల్ నియోజకవర్గ ప్రెసిడింగ్ అధికారులు, సహాయ ప్రెసిడింగ్ అధికారులకు నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని గిరిరాజ్ ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో నిర్వహిస్తున్న శిక్షణ తరగతులను కలెక్టర్ మంగళవారం క్షేత్రస్థాయిలో పరిశీలించారు. పెలిటేషన్ సెంటర్లు, పీఓలు, ఏపీఓలకు అందిస్తున్న హ్యాండ్ బుక్, శిక్షణ ఇస్తున్న తీరును పరిశీలించారు. పోలింగ్ డే సందర్భంగా పీఓలు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, నిర్వర్తించాల్సిన బాధ్యతల గురించి క్లుప్తంగా వివరించారు. ఎన్నికల కమిషన్ రూపొందించిన నియమావళి ప్రకారంగా ఎలాంటి పొరపాట్లకు తావు లేకుండా పక్కాగా విధులు నిర్వహించాలన్నారు. కొందరు పీఓలు శిక్షణకు రాకుండా అంతా తమకు తెలిసిందేనని అతి విశ్వాసంతో తప్పులు చేస్తారని అన్నారు. డిస్ట్రిబ్యూషన్ రోజు ఈవీఎంలు తీసుకుని పోలింగ్ డే పూర్తయిన తర్వాత సాయంత్రం కాగానే తిరిగి ఇవ్వవలసిన బాధ్యత పీఓలదే అన్నారు. ఎన్నికల ప్రవర్తన నియమావళిని సమర్థవంతంగా అమలు చేయాలని సూచించారు. కలెక్టర్ వెంట నిజామాబాద్ ఆర్డీఓ రాజేంద్ర కుమార్ తదితరులు ఉన్నారు.
ఎలా వెరిఫై చేస్తారు? అన్నా డాక్టర్
నిన్న చెప్పారు సార్ అందరికి, నిన్న 11 రూమ్ వెళ్ళి ఫస్ట్ ఆఫీస్ పోలింగ్ మాకు అందరికీ చెప్పారు సార్. చాలా మంది తెలియదు సార్.
ఏది వాటర్ చాలా వరకు రాలేదు. ఎంత 9:30 పెట్టారు కాదు, ఆర్డర్ 9:30 అనేసి ఏమన్నా మొన్న మీరు మరి మీరు ఆ వచ్చి అన్ని నోట్ చేసుకుని ఏం చేశారు?
సార్ ఇంకా రష్ ఎక్కువ ఉంటే ఇక్కడ కూడా వచ్చి చెక్ చేస్తాం.
ఎవరైనా చెక్ చేశారా?
హలో, పీసీ పోయి ఇక్కడ పీసీ 0
ఏఎస్ రాదా?
ఏఎస్ వస్తుంది, ఏసీ పోయి ఏఎస్ వస్తుంది, రెండు వస్తాయి అంతే సార్.
ఏఎస్ పీసీ రెండు రావాలంట. మోడల్ ఆఫీసర్ డ్యూటీ.
ఇది సార్ ఇప్పుడే అంటే నిన్నటి వాళ్ళు కూడా ఈరోజు వస్తున్నారు సార్.
నేను మిస్ అయిన వాళ్ళు ఎవరైనా ఈ రోజు వస్తే
అందుకే రెండు అటెండెన్స్ పెట్టి చేస్తున్నారు.
వీళ్ళకి ఫోన్లు.
ఓపీఓలు వచ్చింది, ఎస్జిటీలందరికీ ఓపీఓలు వచ్చింది. ఈసారి మాత్రం కొత్తగా పీఓ ఏపీఓ వచ్చింది.
సో పిఓలు ఎంతమంది చేశారు?
లాస్ట్ టైం పిఓలు
ఇంతకుముందు పీఓలు ఎంతమంది చేశారు లాస్ట్ టైం?
మీరు ఓపీఓ చేశారంటే పిఓ ఏం చేశారో చూసుంటారు కదా, ఏముండదు, సేమ్ వర్కే బోధనలు చేశారు. సో అక్కడ ఏమైనా ఇష్యూస్ వచ్చాయా? అంటే ఫర్ ఇంప్రూవ్మెంట్ అంటే లాస్ట్ టైం కూడా కొంతమంది పీఓలు ఫీడ్బ్యాక్ ఇస్తే దానివల్ల కొంత ఇష్యూస్ అవన్నీ రిజాల్వ్ అయ్యాయి. సో మీరు ఏమైనా చెప్తే అది ఈసారి కన్సిడర్ చేస్తాము.
ఉన్నప్పుడు ఒక ఏజెంట్ ఒప్పుకోకపోవడం, ఇంకొక ఏజెంట్ ఒప్పుకోవడం వల్ల ఇష్యూ అయింది తప్ప మిగతా ఏది అవ్వలేదు సార్. ఓల్డ్ పీఓ
ఏజ్ అంటే ఎంత ఏజ్?
70 ఇయర్స్ అబోవ్ వాళ్ళు, లేదంటే
అంటే అకంపెనీ వచ్చారు.
80+ అయితే.
అవును సార్,
అకంపెనీ వస్తే అది ఫామ్ ఉంటుంది కదా, అది సైన్ తీసుకున్నారా?
కంపెనీ గురించి.
సైన్ తీసుకున్నారు సార్.
తీసుకున్న వాళ్ళు అబ్జెక్ట్ చేశారా?
ముందు అబ్జెక్ట్ చేశారు సార్. మేము పక్క సీనియర్ పిఓని, పక్కనున్న సీనియర్ పిఓని తీసుకొచ్చి మాట్లాడించిన తర్వాత వాళ్ళు ఊరుకున్నారు సార్.
ఎక్కువ ఉండి సంఖ్య తక్కువ ఉండడం వల్ల లేట్ అయిపోయి నైట్ అయింది సార్ తప్ప నడిచే విషయం కాదు. ఓటర్స్ ఎక్కువ ఉన్నా మన పోలీస్ సిబ్బంది తక్కువ.
అంటే ఓటర్స్ లాస్ట్ అవర్లో ఎక్కువ మంది వచ్చారా, లేదు కంటిన్యూస్ ఫ్లో ఉందా?
కానీ ఫస్ట్ నుంచి ఎక్కువ ఉన్నారు సార్, కానీ సిబ్బందిని తక్కువ ఇచ్చారు. మళ్ళీ అప్పుడు ఏమైంది సార్ అంటే నన్ను లాస్ట్ కూడా ఎక్కువ వచ్చారు. ఎక్కువ ఉండడం వల్ల సాయంత్రం 5 అయిపోయింది.
నిజామాబాద్.
మిగతా ఎటువంటి
బాగా రష్ బాగుండే సార్. తర్వాత ఒక పారాలైసిస్ క్యాండిడేట్ వచ్చాడు సార్. అతను 70-60 ఇయర్స్ ఉంటాయి. అది ఎంత చెప్పినా కానీ అతను ఏజెంట్ వింటలేడు. నన్ను పోమంటుండు. నేనేం చెప్పిందంటే పిఓస్ అస్సలు వెళ్ళొద్దని చెప్పారు సార్. పోలింగ్ బూత్లో మీరు వెళ్ళి మీరు హెల్ప్ చేయండి సార్ అని చెప్పారు.
అంటే ఓటింగ్ కంపార్ట్మెంట్.
కంపార్ట్మెంట్లో ఏం చెప్పారు, అస్సలు మీరు పిఓస్ అస్సలు వెళ్ళకండి అని చెప్పారు.
అవును,
అతనేమో వెళ్ళనిస్తలేడు అతన్ని.
చేస్తారు. అంటే సిబ్లింగ్ వాళ్ళు, సిబ్లింగ్ అది ఛాలెంజ్ వాళ్ళు, ఫిజికల్లీ ఛాలెంజ్ వాళ్ళు.
ఫిజికల్లీ ఛాలెంజ్
వాళ్ళు వచ్చినప్పుడు ప్రాబ్లం ఏమవుతుంది సార్, చాలా టైం తీసుకుంటున్నారు ఒకటి. ప్లస్ సేమ్ పీపుల్ వచ్చి ఓటేయడానికి వస్తున్నారు, వీళ్ళే నొక్కేస్తున్నారు. కాబట్టి మీరు చేయకూడదంటే ఇంకా అక్కడ గొడవ.
అంటే సేమ్ ఇప్పుడు ఇస్తున్నాము ఫామ్స్, ఇప్పుడు డిస్ట్రిబ్యూషన్ అవుతున్నాయి. సో దాంట్లో ఇష్యూ ఏమంటే మనకి ఎలక్టరల్ రోల్లో పీడబ్ల్యూడి అని ఎవరైతే అప్లై చేసుకుంటారో వాళ్ళకి మాత్రమే మనం ఫామ్స్ ఇస్తాము. సో చాలామంది జెన్యున్గా పీడబ్ల్యూడి అయ్యి కూడా వాళ్ళు ఎలక్టరల్ రోల్లో మార్క్ కాలేదనుకోండి, అంటే మనకి ఫామ్ 6 అప్లై చేసుకున్నప్పుడే పీడబ్ల్యూడి అని వాళ్ళు టిక్ పెట్టాలి. సో టిక్ పెట్టకపోతే వాళ్ళకి మనకి ఇవ్వడానికి ఉండదు.
అది వాళ్ళ మంది వచ్చారు ఇట్లా ఎత్తుకొని వచ్చి ఇంకా తెచ్చిన వాళ్ళే అది వదిలేయడం పోవడం, అది సమన్యాయం జరగలేదు అనిపించింది ఓటింగ్కి.
అదే నేను అందరూ అలానే చేశారు అనుకున్నాను.